మనమే తిందాం లైఫ్ లో మనం ఎప్పుడెక్కడ ఉన్నా అది ఆ మూమెంట్ ని గుర్తు చేస్తుంది కదా సింగింగ్ ఈ తర్వాత వన్ హోల్ డే మీ విత్ స్మైల్ రీవిజిట్ ద స్పాట్ వేర్ ఐ ఫస్ట్ కెస్ట్ ఎక్కడ గుర్తు తెచ్చుకో అది నీ మూమెంట్ కదా నాకెలా గుర్తుంటుంది దట్స్ ఓకే కిస్సే కదా పర్లేదు టిక్ పెట్టేసుకోవచ్చు ఇక్కడ వాచ్ ఓవర్ లవ్ స్టోరీస్ ఇన్ వరల్డ్ అన్నీ చూస్తాం కదా ఇవన్నీ అడల్ట్ ఫిల్మ్స్ కదా వాటిలో కూడా లవ్ ఉంది కదా డిఫరెన్స్ ఏంటి तरवता मेकिंग लव इन ओपन फील्ड्स लॉन्ग वॉक इन द बीच एट सनसेट मॉर्निंग वर्क इन अ डीप फॉरेस्ट विदाउट डेस्टिनेशन तब पीपल थे दैट्स सो कै फाइन कदा लॉन्ग वॉक इन द रेन अंतसेव वर्षा में टड़िस्ते अंतसेव टड़िस्ते ने कदा वी कैन स्लीप विद वार्म एंड टाइट हग నెక్స్ట్ బై వర్డ్ ఈ నాకు ఎస్ఎంఎస్ చేయడమే రాదు పోయిట్రీ ఏంటి ఎవరు ఆఫీస్ నుంచి అనుకుంటా కటిటా అట్లీస్ట్ టెక్స్ట్ అయినా ఇది కూడా పోయిట్రీ కదా ఇంతకన్నా బెటర్ పోయిట్రీ ఉంటుందా దెన్ ఐ గేవ్ ఇట్ ద బెస్ట్ పోయిట్రీ బ్లాంక్స్ ఏంటి ఏమర్థమైంది దే షుడ్ నాట్ బి ఎనీ మోర్ విషెస్ బిట్వీన్ యూ అండ్ మీ ఇట్స్ బాబు ఎందుకమ్మా లోపలికి వచ్చి ఇట్స్ ఓకే సార్ ఇలాంటప్పుడైనా చీర కట్టుకోవచ్చు కదే ఇప్పుడు కూడా ఈ డ్రెస్ ఏంటి పైన అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు వెళ్ళి మాట్లాడచ్చుగా ఆ డ్రెస్ తోనే అలాగే వెళ్ళావు ఆ డ్రెస్ మార్చుకొని త్వరగా వెళ్ళు ఏం ఫోన్లో ఏంటో ఇప్పటి దాకా మీ వీడియోసే చూస్తున్నా ఐ థింక్ మొత్తం మీకు తెలుసు కదా యాక్చువల్లీ ఐ నో ఎప్పుడు ఫ్యామిలీ బట్ నో వరీస్ నా వరకు మై పేరెంట్స్ ఆర్ మై వరల్డ్ నాకు కానీ మా పేరెంట్స్ కానీ అమ్మాయిలు చదువుకోవడం ఇష్టమే కానీ మర్చిన షుడ్గా వాళ్ళు జాబ్ చేయాల్సిన అవసరం అయితే లేదు ఫ్యామిలీని చూసుకుంటే చాలు ఐ థింక్ ఇట్స్ ఓకే ఫైవ్ ఓ టెన్ ఇయర్స్ తర్వాత మనం ఏదో ఒక రీజన్తో విడిపోవచ్చు అప్పుడు నా కెరీర్ స్టార్ట్ చేద్దామన్నా కుదురుతుందా అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడు ఎవరైనా మొహం మీదే అలా అనేస్తారా చిన్నప్పుడే మీ అమ్మ చనిపోయినా మీ నాన్న నేను వదిలేసినా కష్టపడి పెంచాను నీకు పెళ్లి చేస్తే నా బాధ్యత తీరిపోతుంది నీ కూతురికి పెళ్లి చేసావు కదా ఎక్కడ నాకంటూ కెరీర్ ఉండని చేసుకుంటా ఏరా ఆ జిఆర్ఈ కోర్సులు ఇక్కడ లేవా హైదరాబాద్ వెళ్ళి చదవాలా ఊరుకోమ్మా తన ఎక్కడ చదివితే నీకెందుకు తన చదువు తన ఇష్టం ఏమే హైదరాబాద్ వెళ్తున్నావు కదా బయట ఫ్రెండ్స్ దగ్గర ఉండే బదులు మీ నాన్న దగ్గరే ఉండొచ్చు కదా ఇష్టం లేకపోయినా తండ్రి తండ్రి కొన్ని బంధాలు సమాజం కోసమైనా ఓ సారీ కలిసిన మొదటి క్షణం మన ఫ్లాట్ అనుకొని కింద ఫ్లాట్కి వెళ్ళాను అవునా సరే హాయ్ హలో అమ్మా నేను మళ్ళీ కాల్ చేస్తాను హాయ్ అమ్మమ్మ నాకు కాల్ చేసిందే నేను ఎలాగైనా పెళ్లికి ఒప్పించమని చెప్పింది అప్పుడే పెళ్ళంటే జిఆరీ రాసి ఇయర్స్ చెక్కేని లైఫ్ చూడ్ని ఎవడో ఒక నచ్చుతాడు కదా అప్పుడు చూద్దాం ఓకే నీ ఇష్టం పదా చూడండిమ్మా టీఆర్పీస్ ఎక్కడ ఉండేవాళ్ళం ఎక్కడికి పడిపోయాము దాన్ని బట్టే కదా మనకి యాడ్ రెవెన్యూ వచ్చేది కొంచెం పక్క ఛానల్ అయినా చూడండి ఆ ప్రైమ్ ని మూర్తి మేనేజ్ చేస్తాను కాబట్టి ఇలా అయినా ఉన్నాం అయినా మూర్తి ప్రోగ్రాం అయిన వెంటనే ఆ జనపక్షం ఏంటండి మీరే కదా కంటెంట్ డిజైన్ చేసింది మీరేంటమ్మా అవుట్పుట్ అయ్యి ఉండి కంటెంట్ చూసుకోపోతే ఎలాగా చూస్తున్నాం సార్ చూడలేదు కానీ జీరోకి తోసేయండి ఓ పని చేద్దాం ఆ సెక్స్ రిలేటెడ్ క్రైమ్ ఇష్యూస్ మీద సిరీస్ రన్ చేద్దాం ఇక్కడ చూడు ఒక దిల్చుకు నగర్ ఇష్యూ మీద మొత్తం టీఆర్పీ లాగేశారు వన్ వీక్ అదే స్టోరీ రన్ చేసుకుంటూ వచ్చాడు మనం జస్ట్ వార్తగా చెప్తాం ఓ పని చేద్దాం మనం కూడా సెక్స్ కథల్ని ప్రేమ కథలుగా నడుపుదాం దీనికోసం జనపక్షాన్ని తీసేయటం దానికి సార్ సెక్స్ అనేది జనానికి సంబంధించింది కదా అసలు దాని గురించి మాట్లాడుకోవడమే గొప్ప సంఘ సంస్కరణ దేశంలో సగం ప్రాబ్లమ్స్ అది అర్థం కాకే హలో సార్ దారి తప్పుతున్న వివాహ వ్యవస్థ ఎన్ని మిలియన్ వ్యూస్ చూడండి ఈ తమిళ చూడండి కలిసి భర్తలను చంపుతున్న భార్యలు ట్వంటీ కానీ మన జనపక్ష రెండు వేలు డిజిటల్ రెవెన్యూ కూడా ఇంపార్టెంటే కదా మారుతున్న కాలంలో మరో చరిత్ర కథలు ఇవి ప్రేమ కథలు ఏంటి సార్ ఎందుకు పెళ్లి తర్వాతే అసలు ప్రేమ కథలు మొదలవుతాయి ఎదురైనప్పుడు తెలుస్తాయి మీ ఇద్దరు మా చాంబర్కి రండి గ్రీన్ టీ తీసు కాఫీ మానేస వేరే గారి డైట్ ఫాలో అవుతుందా సార్ ఏదైనా వర్కౌట్ అవుతుందా ఇంకా తెలియదు ఇప్పుడే మొదలెట్టాను సార్ ఓ ఆహారంతో లైంగిక సామర్థ్యం పెంచే డైట్ ఏదైనా ఉందేమో కనుక్కో ఓకే సార్ మన పీఆర్ఓ కాంటాక్ట్లోకి వెళ్ళమని మన ఛానల్లో ఆ ప్రోగ్రామ్ మీద లైవ్ చేస్తాడేమో కనుక్కో అలా ఆలోచించండి అమ్మా ఓకే సార్ అబ్బా వీడేవిడే బాబు రోజు ఇన్స్టిట్యూట్లో ఫాలో అవుతున్నాడు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తున్నాడు ఎందుకంత ఇగ్నోర్ చేస్తున్నావు ఇన్స్టిట్యూట్లో మాట్లాడడం ఇష్టం లేకపోతే కనీసం ఫోన్లో ఇలా మాట్లాడచ్చు కదా ఫ్రాంక్లీ దివ్య నువ్వు చాలా అందంగా ఉంది ఇది ప్రాబ్లం కింద ఫ్లాట్ లో మాధవ్ ఉన్నాడు కదా తను మీడియాలోనే వర్క్ చేస్తాడు తనకి చెప్తే షీ టీం వాళ్ళకి కంప్లైంట్ చేస్తాడు చెప్పి చూడు ప్రాబ్లం సాల్వ్ అవుద్దేమో ఓకే హాయ్ హాయ్ మనం ఒక దాని వల్ల నష్టపోతామని తెలిసి కూడా అది వ్యసనమైనా సరే ఇష్టపడతాం కదా ఎక్కడో చదివాను అలాంటి ఇష్టమే నిజమైన ప్రేమని